Jeevanajyothi.
Subrahmanyam గారు, చాలా మందికి నోటి దుర్వాసన ఉంటుంది. అసలు ఈ నోటి దుర్వాసన వచ్చేందుకు కారణాలు ఏమిటంటారు?
నోటి దుర్వాసన రావడానికి కారణం మీకు మీరే కనుక్కోవచ్చు. ఎందుకంటే మీరు తీసుకున్న ఆహారం సక్రమైందో లేదో మీరు ముందు పరిశీలించుకుంటే వెంటనే అర్థమవుతుంది. ఎప్పుడైనా నోటి దుర్వాసన వస్తుంది అంటే మనం తీసుకున్న ఆహారం కుళ్ళిపోతుంది అని అర్థం. అంటే మనం తీసుకున్న ఆహారం సక్రమంగా జీర్ణం కాక ఎక్కువ సమయం పాటు అలాగే పొట్టలో ఉంటే కుళ్ళిపోతుంది. మీరు వండి పెట్టినప్పుడు ఉదయం వండినది మరుసటి రోజు ఉదయానికి ఏ విధంగా వాసన వస్తుంటుందో లోపల శరీరంలోకి చేరిండేది కూడా అదే విధంగా వాసన వస్తుంది. ప్రధానమైన కారణం ఇదే. ఇక ఇతర కారణాల్లో పళ్ళు శుభ్రంగా చూసుకోలేకపోవడం, అంటే సక్రమంగా పళ్ళు తోముకోలేకపోవడం, చిగుళ్లకు సంబంధించిన ఏదైనా వ్యాధులు ఉన్నట్లయితే నాలుక సక్రమంగా శుద్ధి చేసుకోలేకపోతే, ఏదో ఒకటి ఎప్పుడూ నములుతూ ఉండడం, అంటే పాన్పరాగ్ కానీ గుట్కా కానీ జర్దాలు కానీ ఇలాంటివి నములుతూ ఉండడం, విరేచనానికి సక్రమంగా వెళ్ళకపోవడం, అంటే మలబద్ధకం సమస్య ఎవరికైతే ఉంటుందో తప్పనిసరిగా వాళ్లకు నోట్లో దుర్వాసన వస్తుంటుంది. సమయానికి ఆహారం తీసుకోకపోతే అప్పుడు కూడా ఆహారం సక్రమంగా జీర్ణం కాలేకపోవడం వల్ల గ్యాస్ లాంటివి ఉత్పత్తి అయ్యి ఎక్కువగా దుర్వాసన వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మరి ఈ నోటి దుర్వాసన రాకుండా ఉండాలంటే పాటించాల్సిన జాగ్రత్తలు ఏమిటండి?
నోటి దుర్వాసన రాకుండా ఉండాలంటే ముందుగా మనం తీసుకునే ఆహారమే సక్రమైందా కాదా అనేది తెలుసుకోవాలి. అంటే ఎప్పుడో వండిన ఆహారాన్ని మీరు ఆలస్యంగా తిన్నట్లయితే అది ఎప్పుడో వండి ఉంటుంది, తర్వాత ఆలస్యంగా మీరు తింటారు, మీ పొట్టలో కూడా ఇంకా ఎక్కువసేపు అలాగే ఉండిపోతుంటుంది. అలాంటి ఆహారం తీసుకున్నప్పుడు తప్పనిసరిగా దుర్వాసన వస్తుంది. కాబట్టి ఎప్పుడో వండిన ఆహారాన్ని తినకుండా ఎప్పటికప్పుడు తాజాగా వండి ఒక గంట లోపు అయిన దాన్ని మాత్రమే తీసుకోవాలి, ఆలస్యంగా అయిండేదాన్ని తీసుకోకూడదు. ఇక రెండవది ఆహార సమయం. మీకు ఎప్పుడైతే పొట్టలో జీర్ణరసాలు ఉత్పత్తి అయ్యి ఆకలి అనిపిస్తుందో అప్పుడే తినాలి. అంతేగాని ఆ సమయం దాటి మీకు జీర్ణరసాలంతా మొత్తం జీర్ణం అయిపోయిన తర్వాత మీరు ఆహారం తిన్నట్లయితే అది తొందరగా జీర్ణం కాక ఎక్కువసేపు అలాగే ఉంటే అప్పుడు కూడా దుర్వాసన వస్తుంది. దుర్వాసన ఉండే వాళ్ళైతే ఈ బిస్కెట్లు కానీ పఫ్లు కానీ సమోసాలు కానీ ఇలాంటివి ఏవైనా సరే ఎప్పుడో వండిన వాటిని తీసుకున్నట్లయితే ఈ యొక్క జీర్ణశక్తి ఇంకా మందగించిపోయి ఈ దుర్వాసన అనేది నోటి ద్వారానే కాకుండా శరీరం అంతా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మరి ఈ నోటి దుర్వాసన దూరం చేసేందుకు ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
మీకు మీరుగా మీకు అందుబాటులో ఉండే మూలికలతో తయారు చేసుకోగలిగే మంచి ఔషధాల్లో బాగా ఉపయోగపడేది, ముందుగా ఉపయోగపడే మంచి ఔషధం అరిమేద చెక్క.
అరిమేద అంటే తుమ్మ. ఇక్కడ తుమ్మ చెక్కను మీరు సేకరించుకుని ఉపయోగించుకోవాలి. ఇది బంజరు భూముల్లో అన్ని చోట్ల దొరికేదే. దీని యొక్క బెరడును తీసుకొని చిన్న చిన్న క్వాత చూర్ణంలాగా, అంటే చిన్న చిన్న ముక్కల్లాగా పగలగొట్టి ఎండబెట్టి ఒక డబ్బాలో దాచుకొని రోజు ఉదయం సాయంత్రం ఒక స్పూను చూర్ణాన్ని ఒక గ్లాసు నీటిలోకి వేసి మరిగించి కషాయంగా తయారైన తర్వాత వడబోసుకొని గోరువెచ్చగా తయారైన తర్వాత నోట్లో పోసుకొని పుక్కిలించాలి. కనీసం పది పదిహేను నిమిషాల పాటు గార్గిలింగ్ చేయాలి. అంటే లోపలికి ఈ విధంగా చేసిన తర్వాత ఉమ్మేసేయాలి. ఇలా రోజు రెండు పూట్లా చేయాలి. దీనివల్ల నోటి సంబంధ సమస్యలు తగ్గుతాయి, ఈ యొక్క దుర్వాసన అనేది రాకుండా కాపాడగలుగుతుంది. ఇక లోపలికి తీసుకోవాల్సిన ఔషధం ఉంది. దానిలో కావలసిన ప్రధానమైన మూలిక వాము. వామును యాభై గ్రాముల మోతాదులో తీసుకొని శుభ్రం చేసి దంచి చూర్ణం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం జీలకర్ర. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం మిరియాలు. మిరియాల్లో చాలా వరకు కల్తీ ఉంటాయి కాబట్టి మజ్జిగలోకి వేసినట్లయితే కల్తీవన్నీ పైకి తేలుతాయి, మంచివన్నీ కిందికి చేరుతాయి. కల్తీగా ఉండే వాటన్నిటినీ తీసివేసి కింద చేరిన వాటిని మాత్రం అలాగే నానబెట్టి ఒక రోజు తర్వాత తీసి ఎండబోసి తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పసుపు. ఇక్కడ ఔషధంగా ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకొని చూర్ణం తయారు చేసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం త్రిఫల. ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ పెచ్చుల చూర్ణాలను సమాన మోతాదులో తీసుకుని కలుపుకున్నట్లయితే దాన్ని త్రిఫలా చూర్ణం అంటారు. త్రిఫలా చూర్ణాన్ని మొత్తం డెబ్బై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. అంటే మూడింటి మొత్తాన్ని డెబ్బై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం సైంధవ లవణం. సైంధవ లవణం రాక్ సాల్ట్ అంటారు. దీన్ని కూడా చూర్ణంగా తయారు చేసుకుని ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగిన మోతాదులో వేస్తున్నాం, గమనించండి. ఈ మొత్తం మూలికల్ని బాగా కలుపుకోవాలి. ఇది ఒక పూటకు సరిపోతుంది. ఇలా మీరు తయారు చేసుకుని ఒక డబ్బాలో దాచుకుని రోజు ఆహారం తీసుకున్న తర్వాత ఒక స్పూను చూర్ణాన్ని రెండు గ్లాసుల నీటిలో వేసి మరిగించి ఒక గ్లాస్ అయిన తర్వాత కానీ లేదా అర గ్లాస్ అయిన తర్వాత వడబోసుకొని ఆ కషాయాన్ని తాగాలి. ఇలా ప్రతి ఆహారం తీసుకున్న తర్వాత తీసుకుంటున్నట్లయితే మీ యొక్క ఆహారం సక్రమంగా జీర్ణం చేస్తుంది, అలాగే సక్రమంగా విరేచనమయ్యేటట్టు కాపాడుతుంది, అలాగే నోటి దుర్వాసన కూడా రాకుండా కాపాడగలుగుతుంది.
Jeevanajyothi.